జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో ఏలేరు ప్రాజెక్టు వరద నీటి వల్ల ఏలేరు కాలువ గండిపడటంతో ఈరోజు కూటమి నాయకులతో కలిసి జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్ అడ్డక్కి అక్కడికి వెళ్లి గండి పూడ్చివేత పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా తుఫాన్ ప్రభావం కారణంగా నీట మునిగిన పంట పొలాలను రమేష్ పరిశీలించి రైతులతో మాట్లాడారు. తుమ్మలపల్లి రమేష్ మాట్లాడారు. రాజుపాలెం గ్రామంలో ఏలూరు కాలువ మరొకసారి గండి పడకుండా శాశ్వతంగా గండి కొట్టకుండా ఉండేందుకు స్థానిక ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారికి తెలియజేసి సిమెంట్ వాల్ ను ఇక్కడ నిర్మించడానికి కృషి చేస్తామని అన్నారు. అలాగే నీట మునిగిన పంట పొలాలకు కూటమి ప్రభుత్వం నష్టపరిహారం అందజేస్తుందన్నారు. C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan లాంటి బలమైన నాయకత్వం ఉండడం వల్ల మొంథా తుఫాన్ వల్ల నష్టం తగ్గించగలిగామని తెలిపారు.
గట్టి అంటే నీకు అలా రాదన్నారండి, అది అలా వద్దా?
అలాగైతే దగ్గరండి బండి వెళ్ళిపోతాను.
అదే మన వాళ్ళు అలా రాదన్నారు,
బండి కూడా స్కిడ్ అవుతుంది అన్నారు.
అలా వద్దంటే ఎలా వస్తాం? ఇప్పుడు వెయ్యి కోట్లు ఉంది ఏలేరులో.
చేపడుతున్నాను.
ఎందుకంటే వెయ్యాలండి. ఎన్ని ఎన్ని రోజులు ఉంటే మట్టి కట్టి ఎన్ని రోజులు ఆగుతాయి?
చిన్న అయ్యప్ప ఎక్కువ బస్సు ఇలా గొట్టండిరా
ఏదండి చేస్తున్నారు?
సార్ దిగబడితే ప్యాంట్ ఎగ్గొడతారు సార్.
రాసివ్వండి నాకు ఒకసారి. అది శివ, అదేదో పేరు అయ్యి రాసివ్వండి, అది ఏదో రాసివ్వండి.
ఇక్కడ ఇలా ఇలా ముక్కల రోడ్లోని
అదే దాని పేరు పలానా గట్టు అవి ఉంటాయి కదా,
రారు అని వెనక వార్తలు.
రాసివ్వండి. నేను నేను రేపే కలెక్టర్ గారి దగ్గర పట్టుకెళ్తాను, అది రాసివ్వండి.
ఇలా మయం కొట్టలేదు, మయంగా లేదు గట్టు అక్కడ పోవాలా మళ్ళీ.
ఎదరకొచ్చి ఎదరకొచ్చా.
అదే అదే కాదండి, ఈ డ్యామేజ్ కూడా బయటకు తెలుస్తుందండి ఫస్ట్ మనం రావడం వల్ల. డ్యామేజ్ ఇంకా పైన అవుతుందండి.
ఆ? ఆ, అటు చెప్పు.
ఎడల్పుండి పెద్దది ఉంటే ఎందుకు కొట్టేస్తుంది?
ఇది ఇది ఒకటి ఇది ప్రతి వాటర్కి కొట్టేస్తుందండి. ఇది ఇప్పుడు గంట పడి ఇంచుమించుగా ఏడు సంవత్సరాలు పైగా అవుతుందండి. దీన్ని ఫిల్లింగ్ చేయలేదు. శాంక్షన్ ఇప్పుడు వచ్చిందండి. జస్ట్ ఎప్పుడు ఒక ఇరవై రోజులు వచ్చింది. జగన్మోహన్ గారు ఇరవై రోజులకి వచ్చింది. ఇది చూడండి అమ్మ, దీన్ని క్లియరింగ్ ఈ రైతులకి.
రాయించండి రాయించండి, ఈ రోజు కూడా క్లోజ్ చేస్తారు డ్యామ్.
మీకేమో అది ఉందా సర్టిఫికెట్? వాళ్ళ దగ్గర పెట్టుకుని ఆధార్ కార్డు ఇచ్చారు చెప్తారు. ఇక ఈ చెప్పమాను
ఆల్రెడీ మోడల్ చెప్పాను.
కట్టక ముందు వచ్చి ఒంటరి వస్తే మన బాగా పండిదే, ఒంటరితో వచ్చేదే.
సరే, ఆ వారు కాలం అంటే చూడండి. అది అదే.
పదమూడు.